వీడికున్నదా?
హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజు ఒక స్పెషల్ వీడియో, నా మెమరబుల్ వీడియో అనమాట. ఇది ఏంటి అంటే నా పెద్ద కూతురు శిరీష బర్త్డే, సిరి బర్త్డే అనమాట. సో ఈరోజు సిరితో డేట్కి, మూవీ డేట్కి వెళ్ళాను. ఇంకా ఈరోజు వ్లాగ్ అయితే ఒక స్పెషల్ వ్లాగ్ అండి. ఏంటి అంటే నా పెద్ద కూతురు సిరి బర్త్డే ఈరోజు. సో బర్త్డే వ్లాగ్ అనమాట ఇది. ఆ రోజు ఏం చేశాను ఏంటి, చాలా సింపుల్గా డే అయితే కంప్లీట్ అయిపోయింది. ఎందుకంటే ఆ రోజు హాలిడే వచ్చింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ సిరికి ఆ రోజు కాలేజ్ రెయిన్ పడుతున్నాయని హాలిడే ఇచ్చారు. అయితే తనకి అంత ఇంట్రెస్ట్ లేదు ఈ సంవత్సరం. సో కానీ హాలిడే ఇచ్చారు కాబట్టి సింపుల్గా పాయసం చేసేసి టెంపుల్కి వెళ్ళి, అలాగే ఈవినింగ్ మూవీకి వెళ్ళాం. మహావతార్ నరసింహ మూవీకి వెళ్ళాము. ఎప్పటి నుంచో అనుకుంటున్నాము, మేమిద్దరమే వెళ్ళాం, నేను నా కూతురు వెళ్ళామన్నమాట. So date with my girl అనమాట. అంటే చాలా రోజులు అయింది మేము మూవీస్కి అస్సలు వెళ్ళము మా ఇంట్లో ఎవరం కూడా. కానీ డివోషనల్ మూవీస్ అయితే సిరి నేను వెళ్ళిపోతాము. హనుమాన్ మూవీకి వెళ్ళాము, అది బాగుంది కదా, హనుమాన్ మూవీకి వెళ్ళాము. తర్వాత చాలా రోజుల తర్వాత మళ్ళీ ఈ మహావతార్ నరసింహ మూవీకి వెళ్ళాము. సో ఈసారి దాని బర్త్డే అయితే చాలా సింపుల్గా అయిపోయింది. ఇంకా కేక్ అది తెప్పిస్తాను, కట్ చేయి సరదాగా ఈవినింగ్ అంటే, లేదమ్మా నేనే చేస్తాను, ఎలాగో హాలిడే కదా, ఇంట్లోనే కదా ఉంటున్నాను, నా కేక్ నేనే చేస్తాను అనేసానంటే, సరే నీ ఇష్టం ఏదో ఒకటి చేసుకో అనేసామండి. సో వర్షం పడుతుంది కదా, ఇంకా పెద్దగా ఇంకా బయటకు వెళ్ళే ఛాన్స్ కూడా లేదు కాబట్టి బర్త్డే అది ఈ వ్లాగ్లో చూపించింది అదే జరిగింది. అయితే ఈ విషయంలో నేను కొన్ని విషయాలు అంటే కొన్ని నేను నా పిల్లలతో నా ఇంట్లో వాళ్ళతో ఉండే నా బిహేవియర్ కానీ నా ఆలోచన విధానం ఇవన్నీ కూడా ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. అన్నీ కాదు, ఈ వీడియోలో ఎంతవరకు చెప్పగలను అంతవరకు చెప్తానండి. నాకు ఈ మధ్య ఒక పాట, ఒక సినిమాలో, ఈ సినిమాలో పాట ఒకటి నేను బాగా వింటున్నానండి.
మనం చాలా క్యాజువల్గా తీసేసుకుంటాం, కానీ చిన్నప్పుడు అర్థం కాలేదు, కానీ ఇప్పుడు అర్థం అవుతుంది. ఇంతకీ ఆ సినిమా ఏంటి అంటే, నరసింహ సినిమాలోని ఒక పాట ఉంటుంది. రజనీకాంత్ గారు డ్రంక్ చేసి పాడతారు. ఆ పాట ఏంటంటే, తల్లిని ఎంచుకుని తండ్రిని ఎంచుకునే హక్కే నీకు లేనే లేదు, పుట్టుకని ఎంచుకుని చావుని ఎంచుకునే హక్కే నీకు లేనే లేదు, రంగుని ఎంచుకుని రూపాన్ని ఎంచుకునే హక్కు నీకు లేనే లేదు, ఉన్నది ఒక్కటే నీ చేతిలో ఉంది, నీ జీవితం నీ చేతిలో ఉంది, అది పరిశోధించుకొని బ్రతకటమే. దేవుడి జీవం ఇచ్చినంత వరకు, మనలో ఆ జీవం ఉన్నంత వరకు మన జీవితాన్ని ఆనందంగా హ్యాపీగా బాధ్యతతో మనం ఏం చెయ్యాలో అది చేస్తూ బ్రతకడమే ఆ సాంగ్ మీనింగ్ ఉంటుంది. అదే ఓ కిక్కు ఎక్కేలే పాట ఉంటుంది కదా, ఆ పాటలో లిరిక్స్ అనమాట ఇవి. ఇది నేను ఈ పాట చాలా ఎక్కువగా వింటాను, నాకు చాలా ఇష్టం, నా ఫేవరెట్ సాంగ్ ఇది. అది నా ఫేవరెట్ సాంగ్ మాత్రమే కాదు, నేను ఫాలో అవుతాను కూడా. ఏంటి అంటే ఇప్పుడు అంతే కదండి, మనం ఎవరికి పుట్టాలి, తల్లిదండ్రులకి పలానా వాళ్ళ కడుపును పుట్టాలి అని మనమే డిసైడ్ చేసుకుంటే బాగా డబ్బున్న వాళ్ళ ఇంట్లోనో లేకపోతే పెద్ద పెద్ద కమ్యూనిటీస్లోనూ పుట్టాలని అనుకుంటాం. కానీ అందరూ ఎందుకు అలా పుడతారు? కర్మానుసారం మనం ఎవరింట్లో పుట్టాలి, ఎవరికి పుట్టాలి అనేది ఒకటి ఉంటుంది. సో దానిలో మన ఇంటరప్షన్ ఏమీ లేదు. సో దానికి మనం ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. అలాగే మనకి పిల్లలు, మన పిల్లలు, మన కడుపును పుట్టే పిల్లలు అంటే అందులో కొంతవరకు చెప్పిన నా ఆలోచన విధానం నేను చెప్తున్నాను. మన కడుపును పుట్టే పిల్లలు 5గురు పిల్లలు పుట్టారా, 10 మంది పిల్లలు పుట్టారా, ఒక ఇద్దరే పుట్టారా, వాళ్ళందరూ ఒకేలా ఉండాలని లేదు. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఉంటుంది. వాళ్ళ మనస్తత్వాలు, వాళ్ళ ఆలోచన విధానం, వాళ్ళ బిహేవియర్ ఒక్కొక్కలా ఉంటుంది. వాళ్ళ కలర్స్ వేరేగా ఉంటాయి, వాళ్ళ ఆలోచన మొత్తం టోటల్గా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటారు. సో ఒకళ్ళు ఎలా ఉన్నారు, ఒకళ్ళు అలా ఉన్నారు అని మనం ఎవరితోని పోల్చుకోవడానికి వీల్లేదు. ముఖ్యంగా బయట పిల్లలతో మన పిల్లల్ని పోల్చకూడదు, మన పిల్లలతో బయట పిల్లల్ని పోల్చకూడదు. అది వాళ్ళ మైండ్ మీద చాలా ఎఫెక్ట్ పడుతుంది. సో వీళ్ళ మనస్తత్వం ఇది, దీన్ని బట్టి మనం ఏం చెయ్యాలో మనం అది చెయ్యాలి. ఏదైనా మైనస్లు ఉంటాయి, ప్లస్లు ఉంటాయి, అవి మనం మార్చుకోవాలి. మార్చుకోవడం మన బాధ్యత. వాళ్ళకి మంచి జరగాలి అని అనుకోవడం మన బాధ్యత. మనం ఏం చెయ్యాలో 100కి 200% ఎఫర్ట్స్ పెట్టడం మన బాధ్యత. సో అది పెట్టి ఆ తర్వాత కర్మ ఫలితం భగవంతుడి మీద వేసేయడమే. ఖచ్చితంగా కర్మ ఫలితం మనం 100% వేస్తే 100% పాజిటివే వస్తుంది. సో అది నేను ఎక్కువగా నమ్ముతూ ఉంటాను. అండ్ ఇప్పుడు నేను చాలా మందిలో చూస్తూ ఉంటానండి, పిల్లల్ని, మన పిల్లల్ని, మన కడుపును పుట్టిన పిల్లల్ని వేరే పిల్లలతోటి పోల్చి వాళ్ళ మనసుని చాలా హర్ట్ చేస్తూ ఉంటారు. అది అసలు చాలా రాంగ్.
అది ఊరికనే వదిలిపెట్టదు. మనం కర్మ అనుభవిస్తాం తల్లిదండ్రులుగా మనం కూడా. సో అలా అస్సలు చేయకూడదు. వాళ్ళేంటి, వాళ్ళలో ఉన్నది ఏంటని కనిపెట్టి, మనం కనిపెట్టం, మనం మోటివేట్ చెయ్యము. ఆ పిల్లలు బాగుపడిపోవాలంటే ఎలాగవుతారు? నేను అందుకేనండి నా టైం మొత్తం నేను నా ఫ్యామిలీకే నేను ఇస్తాను. 100% నా ఫ్యామిలీకే ఇస్తాను. వెళ్తాను, ఫంక్షన్స్ వెళ్తాను, బంధువులతో ఉంటాను, ఎంతవరకు ఉండాలో ఫ్రెండ్స్తో ఉంటాను, ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంటాను. నన్ను చాలామంది తిట్టుకుంటారు మనసులోని, ఇది ఎవరిని పట్టించుకోద్దు అని అంటారు. ఎవరి మీద డిస్రెస్పెక్ట్తో పట్టించుకోపోవడం కాదు, అందరి మీద రెస్పెక్ట్ ఉంటుంది. నా కుటుంబం మీద నాకు బాధ్యత ఉంటుంది. సో నా ఫోకస్ అంతా దాని మీద ఉంటుంది అనమాట, కుటుంబం మీద. పిల్లలు కొంతవరకు, ఏ మగపిల్లలైనా ఆడపిల్లలైనా కొంతవరకు మనతో ట్రావెల్ చేస్తారు. ఆ ట్రావెల్ని నేను ఎంజాయ్ చేయాలి, ఆ ట్రావెల్ నేను ఆనందంగా ఉండాలి, వాళ్ళతో టైం స్పెండ్ చేయాలి, వాళ్ళకి నేను ఎంతవరకు ఏం నేర్పించగలను, జీవితంలో ఎలా ముందుకెళ్ళాలి, ఒంటరిగా ఎలా ముందుకెళ్ళాలి. ఎప్పుడు కూడా మనిషి ప్రయాణం ఎప్పుడు కూడా ఒంటరిగానే ఉంటుంది. అందరూ మనతో పాటు ఉంటారు చేస్తారు అని కాదు. వచ్చినప్పుడు ఒంటరిగా వచ్చాం, పోయినప్పుడు ఒంటరిగానే పోతాం. మధ్యలో మన ప్రయాణం కూడా ఒంటరిగా చేస్తేనే మన జీవితానికి ఏం కావాలో అది మనం చేయగలం అని వాళ్ళకి ఎప్పుడు కూడా నేను చెప్తూ ఉంటాను అనమాట. నీ జీవితం నీ బాధ్యత, నీ చేతుల్లో ఉంది. దాన్ని నువ్వు సరిగ్గా దిద్దుకుంటే జీవితం బాగుంటుంది. సరిగ్గా దిద్దుకోకపోతే కష్టాలు అనుభవించాల్సి వస్తుంది, ఛాలెంజెస్ ఫేస్ చేయాల్సి వస్తుంది. జీవితం అంటేనే ఛాలెంజెస్. ఛాలెంజెస్ని హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఫేస్ చెయ్యాలి అంటే బాధ్యతగా ఉండాలి అని ఇవన్నీ కూడా నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను. నేను అదే ఫాలో అవుతాను యాక్చువల్లీ. అందుకే నన్ను చాలామంది అనుకుంటారు దీనికి ఏ కష్టాలు లేవు, ఏవి లేవు అని అంటారు. నాకు నిజమేనండి, కష్టాలు లేవు, బాధ్యతలు ఉన్నాయి. వాటి మీద ఫోకస్ చేస్తాను కాబట్టి అవి నాకు పెద్ద ఇబ్బందులు కలిగించవు అన్నమాట. సో ఓకే, వస్తాయి చిన్న చిన్న హెల్త్ ప్రాబ్లమ్స్, చిన్న చిన్న ఇబ్బందులు వస్తూ ఉన్నా సరే వాటి గురించి ఎక్కువ ఆలోచించను. నేను ఏం చెయ్యాలి అనేది అది చేసుకుంటూ వెళ్ళిపోతాను అంతే. అలాగే ఎవరితోని పోల్చుకోను, ఎవరిని విమర్శించను కూడా. కొంతమంది ఏంటంటే పిల్లల విషయానికి వచ్చేసరికి లేదా మన విషయానికి వచ్చేసరికి ఎవరైనా బాగుంటే వాళ్ళని చూసి కొద్దిగా అయ్యో నాకు ఇది లేదే అని ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ అవుతారు. లేదంటే అవతల వాళ్ళు ఏదైనా మైనస్ ఉన్నదనుకోండి, వాళ్ళ రంగు తక్కువ, డబ్బు తక్కువ, ఏదో ఇంకేదైనా వాళ్ళ లోటుపాట్లు ఉంటే వాళ్ళని అవమానిస్తారు, వాళ్ళలో ఇది ఉంది అనేసి ఎక్కిరించుకుంటారు. ఎదురుగా ఎక్కిరించకపోయినా వెనకతలు ఎక్కిరించుకుంటారు కదా. సో అవి కూడా నేను చెయ్యను. ఎందుకంటే భగవంతుడు అందరికీ అన్నీ ఇవ్వడు. ఎవరికి ఇవ్వాల్సిన లోపాలు వాళ్ళకి ఇస్తాడు కదా, ఎవరికి ఇవ్వాల్సినవి అందరికీ ఉంటాయి కదా. సో అది ఇవ్వడు కాబట్టి అది నేను యాక్సెప్ట్ చేసేస్తాను. చేసేసి ఓకే నాకు ఇది ఇచ్చాడు, వాళ్ళకి అది ఇవ్వలేదు, ఓకే అనేసి వదిలేస్తాను. కానీ అసలు ఎంచను. అది కూడా నెగిటివ్ వైబ్రేషన్ మన మైండ్ మీద పడి ఆ ఎఫెక్ట్ మన జీవితం మీద పడుద్ది. సో నేను అలాంటి వాటికి అస్సలు వాటి జోలికే వెళ్ళను. నా పని నేను చేసుకుంటూ ఉంటాను. ఆ టైంకి ఏం చేయాలో అనేది అలా వెళ్ళిపోతూ ఉంటుంది. ఎక్కువ దేని గురించి ఆలోచించను. ఎవరైనా నన్ను ఒకవేళ వెనకాతలు తిట్టుకుంటున్నారని ఒకానొక టైంలో మన వరకు వస్తాయి, మనల్ని ఎవరైనా ఏమైనా అంటున్నారు, మనల్ని తక్కువ చేస్తున్నారు, మన వెనకతల రాజకీయాలు జరుగుతున్నాయి అని ఏమైనా అనిపించినా కూడా ఆ క్షణం ఒక్క నిమిషం ఆలోచించేసి సరే వదిలే, లీవ్ దెమ్ అనేసి అలా వదిలేస్తానండి. అదే నా పిల్లలకి నేను నేర్పించుకుంటాను. అండ్ ఒక్కొక్కసారి నేను కూడా ట్రిప్ అవుతా కొన్ని విషయాల్లోనే. కొద్దిగా ఎక్కడో మనిషిని కదా, మనకు అన్నీ ఉంటాయి, మనకు ఎక్కడో లోపల బాధ, ఫ్రస్ట్రేషను, కోపం, అహంకారం చిన్న చిన్నవి ఉంటాయి. వాటిని కంట్రోల్లో ఉంచుకుంటాను అంతే. చాలా కంట్రోల్లో ఉంచుతాను, వాటి కోసం ఎక్కువ కష్టపడను, కంట్రోల్లో ఉంచుతాను. ఎక్కువగా దైవారాధన అందుకే చేస్తానండి. దేవుడు నాకు ఏదైనా ఇవ్వాలి అని అంటే ముందు ఈ నెగిటివ్ ఈ ఉంటారు కదా, కామ క్రోధ మదమాత్సర్యాలు కంట్రోల్లో ఉంటే ఆటోమేటిక్గా మనకు రావాల్సినవి వస్తాయి. సో అలా రాకుండా ఉండడానికి నేను దేవుడి మీద ఎక్కువగా ఫోకస్ పెడతాను. నాకు మీద నాకు ఫోకస్ పెరగాలి అంటే దేవుడి మీద ఫోకస్ పెరగాలి అనేసి నేను గట్టిగా నమ్ముతాను. సో అందుకనే దేవుడి మీద పెడతాను, నా పని నేను చేసుకుంటూ వెళ్ళిపోతాను. మెయిన్ నాలో ఉన్న లోపం ఏంటి అనేది తెలుసుకుంటాను. తెలుసుకుని దాన్ని ఆ లోపాన్ని సరి చేసుకోవడానికి ట్రై చేస్తానండి. అది నాకు భలే నచ్చుతుంది. ఆ లోపాన్ని సరి చేసుకుని దాంట్లో ఉండే రిజల్ట్ వచ్చిన తర్వాత, పాజిటివ్ రిజల్ట్ వచ్చిన తర్వాత అబ్బా భలే అనిపిస్తుందండి. ముఖ్యంగా డిసిప్లిన్గా ఉండడానికి ట్రై చేస్తాను. డిసిప్లిన్గా ఉండడం అంత ఈజీ అయిన పని కాదు. సో ఆ డిసిప్లిన్ అనేది మెయింటైన్ చేస్తే ఆటోమేటిక్గా ఉంటుంది. వినేటప్పుడు బాగుంటుంది, డిసిప్లిన్ అనేది మోటివేషన్గా బాగుంటుంది, చూసేటప్పుడు బాగుంటుంది. కానీ చేసేటప్పుడే ఒక క్రమశిక్షణతో బతకాలి అంటే అది పాటించేటప్పుడు చాలా ఇబ్బందిగా ఉంటుంది. కానీ అది అలా పాటిస్తూ పాటిస్తూ ఉంటే అది మనకు ఒక అలవాటులా మారిపోద్ది కదా, అప్పుడు దాన్ని బాగా ఎంజాయ్ చేయగలం అనమాట. సో అది నేను ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటాను పిల్లలతోటి. ఇంకా మిగతా వాళ్ళు గురించి ఇంక వదిలేస్తాను అనమాట. ఇంకా అసలు ఓకే, ఎవరికైనా ఏదైనా ఇబ్బంది కలిగిందనుకో ఓకే బాధపడతాను, ఎవరి కర్మకి వాళ్ళే బాధ్యులు అనేసి వదిలేస్తాను. ఇప్పుడు నాకేదైనా వచ్చినా కూడా నాలో ఉన్న మైనస్ ఏంటి, నేను ఎక్కడ తప్పు చేశాను, ఓకే ఈ పలానా చోట తప్పు చేశాను. ఇప్పుడు సడన్గా ఒక్కొక్కసారి నాకు బ్యాక్ పెయిన్ వచ్చేస్తూ ఉంటుంది, సడన్గా ఒక్కొక్కసారి నాకు హెడేక్ వచ్చేస్తూ ఉంటుంది. నేను ఎక్కడ తప్పు చేశాను అని వెనకతల ఒక 10-15 రోజులు వెనక్కి వెళ్తాను. వెళ్ళి ఓకే ఇక్కడ నేను వాటర్ తాగలేదు ఈ 4-5 రోజులు, ఇక్కడ నేను స్వీట్స్ ఎక్కువగా తిన్నాను, ఇక్కడ నేను ఐస్ క్రీమ్స్ తిన్నాను, ఇక్కడ నేను టైం ఫుడ్ తినలేదు అని ఇలాగా. సో వీటి వల్లే నాకు ఈ ప్రాబ్లం వచ్చింది అని డిసైడ్ అవుతాను. ఒక్క ఆరోగ్యం విషయంలోనే కాదు, ఏ ప్రాబ్లం వచ్చినా, సపోజ్ మా హస్బెండ్తో ఏదైనా గొడవ వచ్చిందనుకోండి, ఓకే ఇతనితో నాకు ఎందుకు గొడవ వచ్చింది, నేను ఎక్కడ మిస్టేక్ చేశాను అని ఒక నెల రోజులు వెనక్కి వెళ్తాను. సో అక్కడక్కడ చిన్న చిన్న ఇదో అవుతాయి. నా తప్పు ఏమీ లేదు అంటే నేను క్వశ్చన్ చేస్తాను డెఫినెట్గా. అతని వల్ల తప్పు ఉన్నది అని అంటే నీ వల్ల ఇగో ఇక్కడ ఇక్కడ తప్పు ఉంది, అందుకే ఇప్పుడు ఈ ఆర్గ్యుమెంట్ వచ్చింది అనేసి నేను మాట్లాడతాను. ఉన్నది ఉన్నట్టే మాట్లాడతాను. ఇంకా అందులో ఏ రాజకీయాలు ఉండవు, ఏ స్వార్థము ఉండదు, ఏమీ ఉండదు. అక్కడ ఏం జరిగిందో న్యాచురల్గా ఉంటాయి అన్నమాట నా మాటలు. అలాగే మాట్లాడతాను, అయిపోద్ది. ఇంకా అది అలా సాల్వ్ చేసుకుంటాను. ఒకసారి జరిగినది తప్పు మళ్ళీ ఇంకొకసారి రిపీట్ అవ్వకుండా ఉండడానికి చూసుకుంటాను. నా పిల్లలకు కూడా నేను అలాగే పెంచుతానండి. సో ఇవన్నీ కూడా కొద్దిగా చాదస్తంగా ఉంటాయి నా మాటలు, బట్ ఇదే కరెక్ట్ అని నేను నమ్ముతాను. నా లైఫ్ స్టైల్ ఇలాగే ఉంటుంది. సో చెప్పాను కదా మహావతార్ సినిమాకి వచ్చానని. సో ఇక వరుణ్ ఐనాక్స్కి వచ్చామండి. ఎప్పుడో వస్తాము అమావాస్యకి, సంవత్సరంలో డివోషనల్ మూవీస్ వచ్చినప్పుడు మేము సినిమా థియేటర్కి వస్తాము. అందుకే కొద్దిగా మంచిగా నీట్గా ఐనాక్స్లో చూస్తామన్నమాట. ఐనాక్స్ అనుకోండి కొద్దిగా న్యూసెన్స్ అనేది ఉండదు. అండ్ ఈ సినిమాకి అందరూ చిన్నపిల్లలు పెద్దవాళ్లే వచ్చారు. ఖచ్చితంగా చూడాలి, ఖచ్చితంగా చూడాలి. ఈ జనరేషన్ పిల్లలు ఖచ్చితంగా ఈ సినిమా చూడాలి. చాలా మంచి మాటలు ఉన్నాయి. కాకపోతే భక్త ప్రహ్లాద సినిమా మనం చిన్నప్పుడు చూసేసాం. సో ఆల్మోస్ట్ ఆ సినిమాలాగే ఇది ఉంటుంది. బట్ ఈ సినిమాలో ఏంటంటే ఆ మాటలు కొద్దిగా ఈ జనరేషన్ వాళ్ళకి అర్థమయ్యే విధంగా ఆ మాటలు కానీ, లేదంటే కొన్ని విషయాలు, ఆధ్యాత్మిక విషయాలు, అసలు మనిషి వే ఆఫ్ లివింగ్ ఎలా ఉండాలి, మనిషికి అహంకారం ఉండకూడదు అనేది, మనిషికి అహంకారం మనిషిని ఎంత దిగజారుస్తుందో ఈ మూవీలో ఉంటుందన్నమాట. సో అది అందుకనే ఖచ్చితంగా పిల్లలకి మాత్రమే కాదు పెద్దవాళ్ళు కూడా చూడాలి. ఈ సినిమా థియేటర్స్లో చూడకపోయినా సరే తర్వాత ఎప్పటికప్పుడు ఓటీటీలో వచ్చేస్తుంది కదా, చూడండి. చాలా మంచి మూవీ అండి. నేనైతే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేశాను మూవీని. ఇంకా ఈవినింగ్ మధ్యాహ్నమే పాప కేక్ తయారు చేసేసుకుంది. ఈవినింగ్ మూవీ నుంచి వచ్చిన వెంటనే ఇంకా మాకు ఆకలి వేసేస్తుంది అనమాట. సో దాని కేక్ అదే కట్ చేసుకొని అదే తింటుంది. మేము కూడా పార్టిసిపేట్ చేసాం. అంటే ఒక సింపుల్ బర్త్డే అనమాట, ఎక్కువ హడావుడి లేని బర్త్డే. సో పాప బర్త్డే అయితే ఇలా అయిపోయిందనమాట. కానీ నేనైతే బాగా ఎంజాయ్ చేశాను. ఎందుకంటే పిల్లలు చదువుల పేరుతోటో లేదా పెళ్ళిళ్ళు అయిపోయిన తర్వాత ఎలాగో కొంతకాలం మనకి దూరంగానే ఉంటారు. కొంతకాలం కాదు, చాలా కాలం దూరంగా ఉండవలసి వస్తుంది. వాళ్ళ బాధ్యతలు వాళ్ళ లైఫ్ని వాళ్ళ చేతుల్లో పెట్టాలి కదా. సో అందుకనే నేను వాళ్ళు నాతో ఉన్నంతసేపు ఆ టైంని ఎంజాయ్ చేస్తానండి, బాగా ఎంజాయ్ చేస్తాను. నాకు ఫ్యామిలీతో గడపడం చాలా చాలా ఇష్టం. ఇంకా ఏమున్నా సరే ఆ టైంలో ఇంకేమీ గుర్తు రావన్నమాట. సో వాళ్ళని నేను ఎంజాయ్ చేస్తూనే వాళ్ళని ఒక వే ఆఫ్ లివింగ్లోకి తీసుకొని వెళ్ళాలి అని నేను అనుకుంటూ ఉంటాను. సో అదండి వాళ్ళ వీడియో. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా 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 thanks అండి. Thanks for watching. Bye.